తెలుగుదేశం పార్టీ వైపు నుంచి శాసనసభలో ఈరోజు ప్రకటించడం అనేది మనందరం కూడా ఆనందించాల్సిన విషయం, అలాగే అభినందించాల్సిన విషయం. మా అందరి తరపున కూడా ఆయనకి జీవి ఆంజనేయులు గారికి అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఒకటి మాత్రం మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, మరి ముఖ్యంగా మేము ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏ పదవులు వచ్చినా, ఏ సన్మానాలు మీరు చేసినా, ఏది జరిగినా, ఏ అభినందన కార్యక్రమం జరిగినా, ఇదన్నీ జరగాలంటే మేము ప్రజలకు పనిచేస్తే, ప్రజలు ఆశీర్వదిస్తేనే ఇవన్నీ వస్తాయని మేము అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రజలకి అందుబాటులో ఉంటేనే ఇవన్నీ వస్తాయని చెప్పి మేము అందరం గుర్తుపెట్టుకోవాలి. ప్రజలకి ఇచ్చిన మాటల్ని ప్రతి ఒక్కదాన్ని కూడా నిలబెట్టుకుంటేనే ఇవన్నీ ఉంటాయని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మా వైపు నుంచి, కార్యకర్తల వైపు నుంచి కోరేది ఒకటే, నాలుగు నెలలు మాత్రమే అయింది. దయచేసి ఏ కార్యకర్త కూడా అంతగా ఆవేశపడాల్సిన అవసరం లేదు, ఆతురత పడాల్సిన అవసరం అంతకంటే లేదు. అందరికీ ఏ హామీ తెచ్చామో అన్ని కూడా నెరవేరుస్తాం. అయితే కోరేది ఒకటే, మేము తప్పు చేస్తే మాకు కూడా మీరు వచ్చి చెప్పండి, అయ్యా మీరు ఈ మార్పులు చేసుకోండి అని. అలాగే మిమ్మల్ని కూడా కోరేది ఒకటే, మీరు కూడా దయచేసి ఎంత కుదిరితే అంత గ్రామాల్లో ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, మరొకసారి గుర్తుంచుకోండి, ఏ ఏ సన్మానం జరిగినా, ఏ పదవి వచ్చినా, మీకు వచ్చినా మాకు వచ్చినా, మనం ప్రజల్లో ఉంటేనే వచ్చేది, ప్రజలు గెలిపిస్తేనే మనకు వచ్చేది. అది మాత్రం ఎన్నటికీ మర్చిపోకూడదని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి మా అందరి తరఫున జీవి ఆంజనేయులు గారికి ప్రత్యేకంగా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
బండి వాడి ముందుగా
ర్యాలీ రూపంలో చూపించాలని కోరుకుంటా ఉన్నాం.
వాడి బైక్ ముందు పోనీ,
అదేవిధంగా ఈ కార్యక్రమం పాల్గొన్న
బైకులు ముందు పోనీయాలి.
అదేవిధంగా ఇంత ప్రేమాభిమానం చూస్తున్న బీసీ మహిళలందరూ కూడా వినుకొండ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి తరఫున, రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీ జీవి ఆంజనేయులు గారి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మీ అభిమానం, మీ ప్రేమ ఈరోజు ఈరోజు
బైకుల్ని ముందుకు పంపించాలి, స్పీడ్గా బైకుల్ని ముందుకు పంపించాలి.
స్పీడ్ పోవాలా? చూడండి, నడిచేవాళ్ళు మీకంటే స్పీడ్ ఉన్నారు బైకుల కంటే.
బైకులందరూ ముందుకు రావాలి, బైకులు ముందుకు రావాలి.
వాటి బైకులు ముందు పోనీ.
కొంచెం స్పీడు బైక్ ముందుకు పోనీ బాబాయ్, ప్లాట్నా బైక్ ముందుకు పోనీ, బైక్ ముందుకు పోనీయాలి. తమ్ముళ్ళు బైక్ ముందుకు రానియాలి, మీ బైకులన్నీ ముందుకు రానియాలి.
ఈరోజు
ఈరోజు చీఫ్ విప్ గా ఆయన్ని.